అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో ప్రమాదవశాత్తు ఫైర్ యాక్సిడెంట్ జరిగి సుమారుగా నలభై మేకలు, ఒక గేదె దూడ, అలాగే వారు దాచుకున్నటువంటి డబ్బులు, కొంచెం బంగారం, ఇంట్లో ఉన్నటువంటి గృహోపకరణాలు అన్నీ కూడా కాలిపోయినాయి. చాలా భయంకరమైనటువంటి ఫైర్ యాక్సిడెంట్ ఇది. దాంతోపాటు పశువులు తినే గడ్డి కూడా రెండు కుప్పలు కూడా కాలిపోవడం జరిగింది. స్థానిక కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ తరపున మన మారన్ రాము గారు, ఇతర జనసేన పార్టీ నాయకులు, అలాగే కూటమి నాయకులు అందరూ తెలియజేసిన మీదట ఇమీడియట్గా ఇక్కడ వచ్చి మేము పరిశీలించడం జరిగింది. ఫైర్ ఇంజిన్ ఇప్పటికే వచ్చి అదుపులో తీసుకుంది. పక్క ప్రమాదం జరగకుండా ఆపగలిగింది. అప్పటికి ఈ నలభై మేకలు సుమారుగా కాలిపోయినాయి. మొత్తం అంతా కూడా బూడిదైపోయినాయి. అలాగే ఒక గేదె కూడా కాలిపోయింది. ఒక పాప ఎస్తేరు కూడా ఇందులో పాప అందులో చిక్కుకుంది. కానీ అదృష్టవశాత్తు తను తప్పించుకుని వచ్చి బయటకు రాగలిగింది. అలాగే ఇక్కడ ఆస్తి నష్టం బాగా జ బాగా ఎక్కువ జరిగింది. బాగా పేద కుటుంబాలు, ఎరుకల సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక అట్టడుగున ఉన్నటువంటి ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీకి జీవనోపాధి కూడా లేదు. వారందరూ కూడా గడ్డి కోసుకోవడానికి వెళితే ఆ టైంలో ఈ ప్రమాదం జరిగి ఇన్ని జీవాలు చనిపోయి ఇంత భయంకరమైన ఆస్తి, మూగ జీవాలు కూడా చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇన్ని జీవాలు ఒకేసారి బూడిదైపోయినాయి ఇక్కడ కళ్ళు ఎదుర్కొంటాను. అప్పటికి ఫైర్ ఇంజిన్లు వచ్చి కూడా అదుపులో తీసుకున్నప్పటికి కూడా అప్పటికి జీవాలన్నీ కూడా చనిపోవడం జరిగింది. వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళకి ఒక మేకల లోన్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఒక ఇంటి స్థలం, ఇంటి స్థలంతో పాటు హౌసింగ్ లోన్ కూడా ఏర్పాటు చేస్తాం. ఈ యొక్క మేకల లోన్ అనేది కూడా ఇమీడియట్గా ప్రాసెస్ చేసి వాళ్ళకి మళ్ళీ జీవనోపాధిని ఒక మళ్ళీ ట్రాక్ మీద తీసుకొచ్చే విధంగా కూడా చేస్తాం. అలాగే మా కుటుంబం నుంచి కూడా బత్తుల బలరామకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా బత్తుల వెంకటలక్ష్మి గారు లక్ష రూపాయల వారికి ఆర్థిక సాయం కూడా ఇవ్వడానికి వచ్చారు. అది సోమవారం నాడు వారి కుటుంబానికి మారన్ రాము గారు, గల్లా శ్రీ గల్లా శ్రీని గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు పెద్దలందరూ కలిసి తీసుకెళ్లి వారికి అందజేస్తారు. త్వరలో ఈ మేకల్లోనూ కూడా వచ్చేటట్టు చేస్తాం. ప్రభుత్వ పరంగా ఏదైతే నష్టం వస్తుందో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితో కూడా మాట్లాడి వారికి ఏదైతే అవకాశం ఉంటుందో అవకాశం ఉన్నంత మేరకు ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి ఆర్థికంగా సాయపడే విధంగా చర్యలు తీసుకుంటాం. Thank you.